వికారాబాద్ జిల్లా మర్పల్లి మండల పరిధిలోని పట్లూరు గ్రామంలో కాంగ్రెస్ అభ్యర్థి బోనాత్ పరశురాం ప్రచారం నిర్వహించారు. ప్రచార కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ గ్రామాన్ని అభివృద్ధి పరుస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు సురేష్ తదితరులు పాల్గొన్నారు.
అదేవిధంగా రెండు వందల యూనిట్ల విద్యుత్ ఫ్రీ కానీ, ఐదు వందలకి గ్యాస్ సిలిండర్ కానీ మేము ఇచ్చిన హామీలలో నాలుగు హామీలు మేము పూర్తి చేయడం జరిగింది. అదేవిధంగా పదేళ్ల పాలనలో బీఆర్ఎస్ పదేళ్ల పాలనలో ఇప్పటి వరకు కూడా రేషన్ కార్డులు ఇవ్వలేదు బీఆర్ఎస్ పార్టీ. కానీ మనం ఈ వచ్చిన రెండు సంవత్సరాల్లో పుట్టిన పిల్లల కాడ నుంచి పదేళ్ల రేషన్ కార్డుల వ్యక్తులకు కూడా ఈరోజు మన కాంగ్రెస్ గవర్నమెంట్ రేషన్ కార్డులు ఇవ్వడం జరిగింది. పదేళ్ల పాలనలో డబుల్ బెడ్రూమ్ అన్నాడు, అల్లుడు వస్తే బిడ్డ వస్తే ఏడవనుకుంటారని అడిగిండు. కానీ పదేళ్ల పాలనలో కేసీఆర్ ఎక్కడ కూడా డబుల్ బెడ్రూమ్ ఇచ్చిన దాఖలాలు లేవు. కానీ మనం ఈ రెండు రెండేళ్ల గవర్నమెంట్లో రెండేళ్ల పాలనలో ప్రతి ఊరికి ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేయడం జరిగింది. అదేవిధంగా మర్పల్లి మండలంలోని అతిపెద్ద గ్రామమైన పట్లూరు గ్రామంలో మేము డెబ్బై తొమ్మిది ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేయడం జరిగింది. దాంట్లో ఆల్మోస్ట్ అరవై ఐదు ఇండ్లు ఇప్పటికే నిర్మాణం పూర్తయింది. నిర్మాణం పూర్తయ్యడానికి మూడు బిల్లులు కానీ రెండు బిల్లులు కానీ ప్రతి ఒక్కరికి కూడా మన కాంగ్రెస్ గవర్నమెంట్ బిల్లులు కూడా మంజూరు చేయడం జరిగింది. అది కాంగ్రెస్కున్న గొప్పతనం. కాంగ్రెస్ గవర్నమెంట్ అంటే పేదల పాలిట గవర్నమెంట్, పేదల గవర్నమెంట్, పేదలను చూసే పేదల పక్షాన్ని నిలబడే గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్. కాబట్టి ఈరోజు పట్టూరు గ్రామం నుంచి సర్పంచ్ అభ్యర్థిగా బానోత్ పరశురామును మేము నిలబెట్టడం జరిగింది. సీఎం గారి ఆదేశాల మేరకు, గడ్డం ప్రసాద్ కుమార్ స్పీకర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. ఈరోజు క్యాన్వాసింగ్ స్టార్ట్ చేయడం జరిగింది. ఏ గల్లీకి పోయినా కూడా ప్రజల ఆదరణ చాలా మంచిగా ఉన్నది. ఎట్టి పరిస్థితుల్లో బోనాత్ పరశురాం అత్యధిక మెజార్టీతో పద్నాలుగు వార్డు మెంబర్లను సర్పంచ్ కూడా భారీ మెజార్టీతో గెల్ గెలుపొందబోతున్నారని తెలియజేస్తున్నాం. కాబట్టి మేము ఎక్కడ కూడా
ప్రచారంలో భాగంగా రెండు వేల మన పట్టూరు గ్రామంలో నేను బానోత్ పరశురాం అనే అభ్యర్థి నేను కాంగ్రెస్ పార్టీ తరపున మనకు స్పీకర్ సార్ మరియు మన పెద్దలు మన రేవంత్ రెడ్డి అన్న గారి పెద్దల నిర్ణయంతో నాకు పట్టూరు గ్రామంలో కాంగ్రెస్ పార్టీ తరపున నాకు అందరి నిర్ణయం వల్ల నాకు టికెట్ ఇవ్వడం జరిగింది. కాబట్టి పట్లూరు గ్రామంలో అభివృద్ధిలో కానీ ఏదైనా పనుల్లో కానీ ప్రజలకు నేను అందుబాటులో ఉంటా, అందుబాటులో సేవలు చేసుకుంటా ఉంటానని నేను మీకు మనవి చేస్తున్నాను.
గుర్తు ఉంగరం గుర్తు కాబట్టి నాకు ప్ర పట్లూరు ప్రజలు నా ఉంగరం గుర్తు చేతుకు ప్రతి ఒక్కరూ ఓటేసి మంచి భారీ మెజార్టీతో గెలిపిస్తారని నా అనుకుంటున్నా అనుకుంటూ మనం అందరికీ మనవి చేస్తున్నాను. పట్లూరు గ్రామంలో అభివృద్ధి విషయంలో కానీ మన ఇంతకుముందు మన ప్రసాద్ సార్ ఆదేశాల మేరకు మన పట్లూరు గ్రామంలో ఎనభై ఎనభై లక్షల వరకు సీసీ రోడ్ ఇవ్వడం జరిగింది. మరియు అన్ని విధ వాళ్ళు బీఆర్ఎస్ ఇంతకుముందు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు సీసీ రోడ్డు కొన్ని మంచిగా కొన్ని నాణ్యతమైన ఇవ్వలేదు.
నాణ్యత వేయలేదు.
కాబట్టి మా ప్రభుత్వం వచ్చినాక మన స్పీకర్ సార్ ఆదేశాల మేరకు మాకు ఎనభై ఎనభై లక్షల సీసీ రోడ్ ఇవ్వడం జరిగింది. మా గల్లీలో కానీ ఇంత వేరే గల్లీలో కానీ మేము మంచి స్టాండర్డ్గా సీసీ రోడ్ ఇవ్వ వేయడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ అందు అందరూ కూడా ఈ ప్రతి పని కూడా నేను వాళ్లకు అందుబాటులో ఉండి నేను తోడుగా పని చేసుకుంటూ వాళ్లకు మన గ్రామ అభివృద్ధి కోసం నేను కష్టపడి పని చేస్తానని మనవి కోరుతున్నాను.